వి న్యూస్కి స్వాగతం. ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు వినుకొండ పట్టణంలో సద్దాం టీ స్టాల్ నందు కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పదవిని అందుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ తన ఆనందాన్ని వ్యక్తపరిచారు. పవన్ కళ్యాణ్ ఇంకా ఎంతో ఉన్నతమైన స్థానానికి ఎదగాలని, పదవులు అందుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గుమ్మడి వెంకటేశ్వర్లు, బండి అంజిబాబు, శ్రీను, రాజు, వెంకటేశ్వర్లు, మరికొంతమంది అభిమానులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మొట్టమొదటిసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారి పుట్టినరోజు వినుకొండ నియోజకవర్గంలో, పల్నాడు వినుకొండ నియోజకవర్గంలో సద్దాం టీ స్టాల్ అనే నేను, మరి మా మిత్రులు, మరి అందరూ నాతో స్నేహంగా ఉండేవాళ్ళు, టీడీపీ పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు మొత్తం కలిసి మరి ఈ పుట్టినరోజు వేడుకలు మేము ఇలా పాలు పంచుకుంటున్నాం అందరం. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరి ఇంకా ఎదగాలని, ఇంకా పై స్థానాల్లోకి వెళ్ళాలని, ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంకా పెద్ద పెద్ద పదవులు తీసుకోవాలని, ఇంకా ప్రజల్లో ఉండాలని, ఇంకా ప్రజలకి సాయం చేయాలని, ఇంకా ప్రజల్లోనే ఉండాలని, మరి అలాగే మరి ఈ నిన్న జరిగిన సంఘటన వర్షం వల్ల కొంతమంది మరి వర్షానికి అల్లాడిపోయి మరి బాధల్లో ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి సాయం చేయాలని, అలాంటి వాళ్ళకి దగ్గర తీసుకొని మరి వాళ్ళకి తిండి నీరు అందించాలని ఈ సభాముఖంగా మరి ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి, మరి నారా చంద్రబాబు నాయుడు నిన్నటి నుంచే విజయవాడలో ప్రతి ఒక్కళ్ళకి ఒక 10 టీములుగా ఉండి ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఆహారం, భోజనం, నీరు అందిస్తూ నేను ఇక్కడే ఉంటానని అతను కూడా తపన పడుతూ మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరూ మరి ఇలా కలిసి ఉండాలని, ఈ 5 సంవత్సరాలు కాదు ఇంకా ఇంకో 10 సంవత్సరాలైనా సరే కూటమి అలాగే ఉండాలని, ప్రజలంతా బాగుండాలని, ప్రజలు సేవంగా ఉండాలని, ప్రజల్లో ఈ నాయకులు ఉన్నారని, ప్రజలు కూడా మరి నాయకుల్ని గుర్తుపెట్టుకొని, మరి నాయకులు కూడా ప్రజల్ని గుర్తుపెట్టుకొని మరి సభాముఖంగా ఈ పుట్టినరోజు నా మిత్రులతో, నా ఫ్రెండ్స్తో, మరి నా తోటి అభిమానులతో, టీడీపీ క్యాండిడేట్లతో అందరితో పాలు పంచుకొని ఈ పుట్టినరోజు చేయడం జరిగింది.
అలాగే నాకు డైలీ వచ్చే కస్టమర్లు, నా వ్యాపారానికి వచ్చేవాళ్ళు, నేను ఆ పార్టీ ఈ పార్టీ కాదని, నేను అందరి వాడిని అని నేను టీ నడుపుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా, ఆ కులం ఈ కులం అని కాకుండా నాకు సహాయంతో నేను టీ చేస్తూ ఉంటే అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు సహాయంతో వచ్చి నా దగ్గర వ్యాపారాన్ని నడిపిస్తున్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మళ్ళీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి మళ్ళీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మరి నాతోటి వచ్చిన నాతోటి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.